Nellore జిల్లా ఉదయగిరిపట్నంలోని పొన్నెబోయిన చెంచురామయ్య అతిథి గృహంలో గురువారం టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పొన్నెబోయిన చెంచలబాబు యాదవ్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును విమర్శించే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికే లేదని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇరిగేషన్ పనులు చేయించుకోకపోవడంతోనే వర్షాల వల్ల పెద్ద విపత్తు జరిగిందని వివరించారు. జగన్మోహన్ రెడ్డిలా కాకుండా చంద్రబాబు నాయుడు దగ్గరుండి బాధితులను ఆదుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బయ్యన్న నరసింహులు, రాజా శివనాయకులు తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు, ప్రకాశం జిల్లా, ఈస్టు వెస్టు, అలాగే విశాఖపట్నం జిల్లాల్లో భారీ వరదలు సంభవించాయి. ఈ భారీ వరదల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి లాగా ఏరియల్ సర్వే కాకుండా ప్రజల్లో ప్రత్యక్షంగా చూడాలి, వారి సాధక బాధలు తెలుసుకొని వారికి అందుబాటులో ఉండి వారిని అన్ని విధాలు ఆదుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు గత 4 రోజులుగా వరద ప్రాంతాల్లో రాత్రి పగళ్ళు పర్యటనలు చేస్తూ 4 అడుగుల నీళ్లలో స్వయం ఆయనే దిగి పరీక్షిస్తూ జేసీబీల మీద ప్రయాణం చేస్తూ అలాగే బోట్లో ప్రయాణిస్తూ ప్రజల బాధ సాధక బాధ తెలుసుకొని ప్రజలకు అన్ని విధాలా ఆదుకొని వారికి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా తక్షణ సహాయాలను అందించి అధికారులు అప్రమత్తం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం వల్లే ఈరోజు ఈ వరదలు వచ్చాయని తెలియజేసుకుంటున్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరిగేషన్ శాఖను పూర్తిగా నిర్వీర్యం చేశారు. కాలువలో పూడికలు తీయడం కానీ, చెరువులలో పూడికలు తీయడం కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు నిర్మించడం కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా రాష్ట్రాన్ని అన్ని విధాల సర్వనాశనం చేసి జగన్మోహన్ రెడ్డి గత అస్తవ్యస్త పరిపాలన వలన ఈరోజు విజయవాడ మహానగరం వరదలలో మునిగిపోయి 4 అడుగుల లోతులో ప్రజలు ఉన్నారంటే దీనికి కారణం గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క పూర్తి వైఫల్యం అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు వరదలు చేయడం లేదని. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరోనా వచ్చినా, కరువు వచ్చినా, వరదలు వచ్చినా కనీసం ప్రజల వద్దకు పోకుండా తాడేపల్లి ప్యాలెస్లో 4 గోడల మధ్య కూర్చొని పరిపాలన చేసి ఏరియల్ సర్వే చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యక్షంగా ప్రజల్లో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల వద్దనే పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అలాగే గతంలో 200 ఉన్న పెన్షన్ని 2000 రూపాయలు చేసిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేసుకుంటున్నాం. అలాగే 2000 ఉన్నటువంటి పెన్షన్ని 4000 చేసినటువంటి ఘనత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చెప్పి తెలియజేసుకుంటూ, ఇకపోతే ఆగస్టు నెలలో